Praise Lord. ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య పఠనము కొరకై మనము ఒక వచనం చదువుకొని మరి ఆ వాక్య భాగాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ దినము మన యొక్క వాక్య భాగం కొరకైన భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక మరి పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము చదువుతాను. విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధికి సన్నిధానముకు చేరుదము. సంపూర్ణమైన నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధానముకు చేరుదము అనేటువంటిది. సంపూర్ణ నిశ్చయత దేని విషయమై? మనకు విశ్వాస విషయమై మనము నిశ్చయత కలిగిన వాళ్ళకు ఉండాలి, అంటే భరోసా కలిగిన వాళ్ళకు ఉండాలి. ఈ నిశ్చయత చాలా మరి అవసరమైంది. ఒక నిశ్చయత కలిగినప్పుడే మనం ఆ మార్గంలో ఆ వైపు మనము మరి వెళ్ళగలం. కాబట్టి ఇక్కడ ఏంటి ఆయన నిశ్చయత? మన ఏమి నిశ్చయత అంటే విశ్వాస విషయంలో సంపూర్ణమైన నిశ్చయత మనం కలిగి ఉంటున్నాం. కాబట్టి ఈ నిశ్చయత అనేటువంటిది మనల్ని నడిపించేదిగా ఉంటుంది, మనల్ని ధైర్యపరిచేదిగా ఉంటుంది. ఉదాహరణకు మనకు కలిగినటువంటి నిశ్చయత ఏంటి అంటే మొట్టమొదటిగా మనం చూస్తున్నాము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనంలో ఏమంటాడు ఇక్కడ? మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుని వారసులము. ఇది మన నిశ్చయత. అట్లాగా మనము మరి ఆయన్ను కుమారులము కుమార్తెలు వింటున్నాము. అందుకొరకే యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండు వచనం ప్రకారం ఎందరైతే ఆయన్ని అంగీకరించారో వారందరూ ఆయన కుమారులు కుమార్తెలుగా ఉంటకే ఆయన మరి ఆధిక్యత ఇచ్చుంటున్నాడు అని చూస్తున్నాం. కాబట్టి ఎట్లాగ మనం కుమారులు అంటున్నామని ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడంటే, మనము దత్తపుత్రాత్మను అంటే అడాప్టెడ్, అంటే దేవుని ద్వారా స్వీకరించబడినటువంటి వారం, దేవుని ద్వారా స్వీకరించబడినటువంటి పిల్లలుగా మనం ఉంటున్నాం. కాబట్టి ఆత్మ తానే మన ఆత్మతో సాక్ష్యం. కాబట్టి ఈ అష్యూరెన్స్ ఇది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ అష్యూరెన్స్ కలిగింది కాబట్టి మరియు మీరు కుమారులైనందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. గలతీయులకు రాసిన పత్రికలు మనం చూస్తుంటున్నాం. కాబట్టి మనకు కలిగిన మొట్టమొదటి నిశ్చయత ఏంటంటే విశ్వాసము ద్వారా ఆయన పిల్లలుగా మార్చబడి ఉంటున్నాము. దేవుని పిల్లలము అనేటప్పుడు దేవునికి వారసులము, దేవునికి దేవుని స్వాస్థ్యమునకు మనం వారసులము. అంత మాత్రం కాదు, దేవుని మనము నాయనా తండ్రి అని పిలిచేట అనుబంధంలోనికి వచ్చినాం.
అటువంటి రిలేషన్లోనికి మనం వచ్చింటున్నాము. అది మొట్టమొదటిగా మనకు. రెండవదిగా మనకి ఇంకేం నిశ్చయత ఉంటున్నదంటే, అదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏమంటాడు ఇక్కడ, మరి ముప్పై ఐదో వచనములో ముప్పై ఐదో వచనంలో ఏమంటున్నాడంటే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, ఖడ్గమైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఈ చిక్కులన్నీ కూడా సమస్యలు, ఇవన్నీ ఏది కూడా క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపదు అనేట ఒక నిశ్చయత మనం కలిగి ఉంటున్నాం. So this assurance, what is this assurance? ఎవరే కానీ క్రీస్తు ప్రేమలో నుంచి మనల్ని ఎడబాపలేరు. ఎవరు కానీ, ఏ సందర్భము కానీ, ఏ సిచ్యువేషన్ కానీ క్రీస్తు ప్రేమలో నుంచి మనను ఎడబాపలేదు అనేటువంటి నిశ్చయత మనం కలిగి ఉంటున్నాం. అందుకొరకు ఏమంటాడంటే, మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవునవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, మరి ఏదని కూడా క్రీస్తు ప్రేమ నుంచి మనలను ఎడబాపనేరవు అనేటువంటి కార్యాన్ని మనము గమనిస్తున్నాం అన్నమాట. క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపలేనటువంటి స్థితి, ఇది మన యొక్క అష్యూరెన్స్, మన యొక్క నమ్మకం. అందుకొరకే ఏమంటాడు, ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మనలను క్రీస్తు ప్రేమ నుండి, దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరదు. సో రెండవ నిశ్చయత ఏంటంటే మనం ఆయన పిల్లలము అనేటువంటి మొదటి నిశ్చయత, కుమారులు కుమార్తెలము. రెండవ నిశ్చయత అంటే ఆయన ప్రేమ నుంచి మనల్ని ఎవరు కూడా ఎడబాపనేరరు. ఆయన ప్రేమ అంటే మనలను ఎవరును ఎడబాపనేరరు అనేటువంటి ఒక నిశ్చయత మనకు కలిగిన వారంగా ఉండాలి. కాబట్టి మూడవదిగా మనం చూస్తున్నాము ఏమంటాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ముప్పై వచనంలో ఏమంటున్నాడు, ఆయనతోటి ఐక్యత అనేటువంటిది చూసినట్లయితే యూనియన్ విత్ క్రైస్ట్ ముప్పై వచనంలో, తన శరీరమును ద్వేషించిన వాడు లేడు కానీ ప్రతివాడును దాన్ని పోషించి సంరక్షించుకును. మనము క్రీస్తు శరీరమునకు అవయముల అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించును. కాబట్టి ఇంకొక నిశ్చయత ఏంటంటే మరి ఆయన యొక్క శరీరం మనం అయి ఉంటున్నాము. కాబట్టి ఆయన శరీరమై ఉన్న మనలను ఆయన పోషించి పరామర్శించి సంరక్షించేవాడు ఉంటున్నాడు. ఎందుకంటే ఒక ఉదాహరణ ఏమంటాడు, ఎవరైనా కూడా తన శరీరాన్ని ద్వేషించేవారు ఎవరుండరు. అట్లయితే యేసుక్రీస్తు ప్రభువుకు సంఘము అనేటువంటి శిరస్సు కింద ఆయన శరీరంగా ఉంటుంది. సో సంఘం ఆయన శరీరం ఉంటుంది, ఆయన శిరస్సు ఉంటున్నాడు. అటువంటి సంఘములో మనం ఐక్యపరిచి ఉంటున్నాడు.
చూసావా ఎంత గొప్ప ఆశీర్వాదం. ఆయన ఐక్యపరిచుంటున్నాడంటే ఎట్లా ఐక్యపరిచినాడంటే, ఇదే మరి యోహాన్ రాస్తూ మొదటి పత్రికలో ఏమంటాడు, రెండో అధ్యాయంలో, యోహాన్ మొదటి పత్రిక రెండో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తే, ఆయన వాక్యమును ఎవడు గైకొను వానిలో దేవుని ప్రేమ నిజముగా సంపూర్ణమాయను అని చెప్తూ, ఆయన యందు నిలిచినవాడు చెప్పుకున్నవాడు ఆయన ఎలాగ నడుచును అలాగ నడుచు బద్ధుడై ఉంటున్నాడు. చూసావా, మనం ఆయన యందు ఉన్నామని దీనివల్ల మనం తెలుసుకుందాం. కాబట్టి ఆయన యందు మనం ఉంటున్నామని ఎట్లా తెలుసుకుందామంటే, ఆయన నడిచిన ప్రకారం మనం కూడా నడవలసిన వారు ఉంటున్నాం. ఇంకా కొంచెం వివరంగా చెప్పాలంటే నాలుగో అధ్యాయం పదమూడు వచనం చెబుతాడు, దీని వలన మనము ఆయనందు నిలిచి ఉన్నామనియు ఆయన మన ఆయన మన యందు ఉన్నాడని తెలుసుకుందాం. ఏలనగా ఆయన తన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉంటున్నాడు. కాబట్టి ఆయన తన ఆత్మలో మనకు పాలు ఇచ్చినాడు, భాగం ఇచ్చినాడు. కాబట్టి ఆత్మలో భాగం ఇచ్చినాడు కాబట్టి ఆయన ఆ ఆత్మలో మనం పాలు భాగమై ఉంటున్నాము. ఆయన మనక మరి ఆత్మతో మన శరీరంలో నివసించేదిగా ఉంటుంది, పాలు భాగస్తులుగా ఉంటున్నాం. కాబట్టి ఏముంటుంది ఇక్కడ, ఏముంది ఇక్కడ మనం చూసినట్లయితే యూనియన్ విత్ క్రైస్ట్, క్రీస్తు శరీరముతో కూడా ఐక్యపరచబడటం అంటే నిశ్చయత మూడవది. నాలుగవది మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఏమంటాడు ఇక్కడ మరి, కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. సో పీస్ విత్ గాడ్, దేవునితో సమాధానము కలిగి ఉండుట అనేటువంటిది ఒక మరి నాలుగవ నిశ్చయతగా ఉంటుంది. ఎందుకంటే మరియు ఆయన ద్వారా మనం విశ్వాసం వలన ఈ కృప యందు ప్రవేశం గలవారము. ఎట్లాగా ఉంటున్నాం ఈ రిలేషన్ అంటే, ఆయన ద్వారా ఈ కృపలో మనం ప్రవేశం ప్రవేశించినాం, అందులో నిలిచి ఉంటున్నాం, దేవుని మహిమను గూర్చిన నిరీక్షణకు అసహ్యపడుతున్నాం. కాబట్టే మనము ఆ నిరీక్షణ కలిగిన వారమై కదా, ఆ నిరీక్షణ కలిగిన వారమై అది స్థిరపడి ఉంటున్నాం. పదకొండు వచనంలో ఏమంటాడు, అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఆయన ద్వారా మనం ఇప్పుడు సమాధాన స్థితి పొందుతున్నాం. కాబట్టి that is a having peace with God, దేవునితో కూడా సమాధాన స్థితి. ఒకప్పుడు మనం సమాధానముగా లేము, ఎందుకంటే ఆయనకు విరోధులుగా ఉన్నాము, ఆయనకు దూరస్తులుగా ఉన్నాము, మనం నీతి లేని వారు ఉన్నాము, పాపులుగా ఉన్నాము, దూరస్తులు ఉన్నాము. అప్పుడు ఆయనతో మనకు సమాధానం. అయితే యేసుక్రీస్తు తన కలువరి శిలువ రక్తం ద్వారా మనల్ని ఏం చేశాడు? తండ్రితో ఐక్యపరిచిటున్నాడు, సమాధానపరిచిటున్నాడు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడు. మనం కూడా సమాధానపరచడానికి పరిచర్యను కలిగి ఉండాలి మనం. కాబట్టి యేసుక్రీస్తుకు సమాధాన పరిచర్యను మన సువార్తను ప్రకటిస్తాం. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు ఇంటి వారు రక్షించబడుదురు, అప్పుడు మీరు సంపూర్ణ సమాధానము కలిగి ఉందురని.
ఆ విధంగా మనకు సమాధానం ఇచ్చాడు. తర్వాత ఐదవదిగా మనం చూస్తున్నామంటే ఒక నిశ్చయత ఏంటంటే, మనకు కలిగిన నిశ్చయతలో ఐదవది మనం చూస్తున్నాము. అదే మొదటి యోహాను మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం, మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏమి అడిగినను అది మనకు దొరుకును. కాబట్టి ఇన్ ప్రేయర్, ప్రార్థనలో మనకు ఆయన మనం అడిగితే ఆయన ఇస్తాడా? ఎందుకు ఇస్తాడు అంటే ఇక్కడ కారణం చెప్తున్నాడు. ఎందుకు ఇస్తాడు? మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తున్నాము. ఇవి కండిషన్స్. మనం ఆయన ఆజ్ఞలు గైకొనాలా, ఆయనకి ఇష్టపూర్వకంగా మనం జీవించినట్లయితే మనం ఏమడిగినా కూడా ఆయన మనకు ఇస్తాడు. కాబట్టి ఆయన మనకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు, ప్రార్థనను అంగీకరించు. అదే అదే ఐదో అధ్యాయంలో కూడా పద్నాలుగు వచనంలో ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏడు అడిగినను అది ఆయనకు అనుగ్రహించునది కదా. కాబట్టి మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించడం ఎరిగినలా మనం ఆయన వేడుకున్నది మనకు కలిగినవని ఎరుగుదుము. కాబట్టి రహస్యం, ప్రార్థనలో ఉండే రహస్యం ఏంటంటే ఆయన చిత్తానుసారంగా మనం ఏమడిగినా, ప్రభువా ఇదిగో ఫలాంది నాకు అవసరం అనుకుంటున్నాను, నీ చిత్తం అయితే సహాయం చేయి, లేని ఎట్లా. కాబట్టి ఆయన చిత్తానికి మనం వదిలిపెట్టవలసి అనుకుంటున్నాం. లేదు నాకు ఖచ్చితంగా ఇదే కావాలా ఇదే కావాలి నాకని మొండి పట్టినటువంటి పిల్లలు ఉంటారు చూడండి, కుమారులు కానీ కుమార్తెలు కానీ. అట్లా మొండితనం చేయకూడదు పరలోక తండ్రి దగ్గర. అట్లా మొండితనము మూర్ఖముగా మనం ఉంటే ఆయన తండ్రి కూడా మన ఈ లోకంలో మొండితనము మూర్ఖం ఉండే కొడుకులకి సరే పోరా నీ ఇష్టం అంటారు. అట్లనే ఆయన కూడా పోరా నీ ఇష్టం అంటే దాని తర్వాత మనకు కష్టం. కాబట్టి ప్రభు దగ్గర మనం సమర్పించుకోవాలి. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మరి చూసినట్లయితే తన జీవితంలో సంపూర్ణంగా సమర్పించుకునేటువంటి స్థితిని గురించి చెప్తున్నాడు. చూడండి, రెండో తిమోతికి రాస్తూ రెండో తిమోతిలో ఏమంటున్నాడు ఇక్కడ, రెండో తిమోతి మొదటి అధ్యాయం పన్నెండు వచనం, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించున్నాను కానీ నేను నమ్మిన వారిని ఎరుగుదును. I know whom I believe. కనుక నేను సిగ్గుపడను. ఆయన నా నాకు అప్పగించిన దాన్ని రాబోచున్న దినం వరకు కాపాడగలడని నమ్ముచున్నాను. సో అష్యూరెన్స్ ఏమిటంటే ఏదైతే నాకు అప్పగించినాడో దాన్ని తన రాకడ వరకు నెరవేర్చేవాడుకుంటున్నాడు. ఇది మాకు ఉండాల్సిన ఒక నిశ్చయత అనేటువంటిది. మన జీవితాల్లో నిశ్చయత ఉండాలి, అష్యూరెన్స్. అదే నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనంలో కూడా ఏమంటాడు ఇక్కడ చూసినట్లయితే, ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోకపు రాజ్యమునకు చేరినట్టు రక్షించును, యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక, ఆమేన్.
అది పౌలు యొక్క సాక్ష్యం, పౌలు యొక్క ఎక్స్పీరియన్స్, his testimony అని చెప్పాలండి. కాబట్టి ఇటువంటి నమ్మకము కలిగిన వారంగా ఉండాలి మన జీవితంలో. అట్లాగా ఆయన మనలను మరి దత్తపుత్రులుగా స్వీకరించుంటున్నాడు. రెండవది, ఆయన తన ప్రేమ నుండి మనల్ని ఎప్పుడే కానీ ఎడబాపేవాడు కాదు. మూడవది, ఆయన శరీరంలో మనం మనకు ఐక్యత అనుగ్రహించినాడు. నాలుగవది, ఆయన సన్నిధానంలో మనకు దేవునితో కూడా సమాధానం ఇచ్చినాడు. ఐదవది, ఆయన చిత్తానుసారంగా మనం ఏడిగినను ఆయన మనకు ఇస్తాడు అనేటువంటి నమ్మకం, assurance. So let this assurance help us. ఈ యొక్క నిశ్చయత మనకు కలిగిన వారమై ధైర్యంతో ముందుకు సాగుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.